మరి మనం తిప్పితే అది రాదా?
ఎవరు తిప్పినా వస్తుంది అందులో పెట్టాక.
ఆ?
ఎవరు తిప్పినా వస్తుంది.
మన చేతి తిప్పితే దాని మిషన్ తీసుకోకుండా.
మిషన్ తీసుకోకుండా అలా తిప్పలేరు కదా, దానికి ప్రాసెస్ కదా.
అయితే ఈరోజు వీడియో వచ్చేసి హనీ కోసం, నేచురల్ ఇంకా ప్యూర్ హనీ కోసం ఈ వీడియో. నేను ఇప్పుడు నెట్లో సెర్చ్ చేసే వీడియోస్లో ఏది ఫేకో ఏది ప్యూరో మనం చెప్పలేము. బట్ ఎవరైనా ఎప్పుడైనా ఒరిజినల్ ప్యూర్ హనీ తింటే వాళ్ళు ఖచ్చితంగా చెప్పగలరు ఇప్పుడు దొరుకుతుంది ప్యూరా కాదా అని. నాకు చిన్నప్పుడు మాది పల్లెటూరు, మాకు అంటే ఫార్మ్స్ అంటారు, మామూలుగా కల్లాలు అంటారు తెలుగులో. అదే ఫామ్ ఉంటుంది కదా, పాడి పశువులు అవన్నీ ఉండే దగ్గర చెట్లు ఉంటాయి కదా, మాకు అక్కడ పెద్ద మర్రి చెట్టు ఉండేది. ఆ మర్రి చెట్టుకి ఎప్పుడు తేనె పట్టు పెట్టేవి. ఆ తేనె పట్టు మా నాన్న ఇంకా మా పెద్దన్నయ్యలు తీసేవారు. తీసినప్పుడు అవి ఎప్పుడు హనీ బీస్ కుట్టేసేవి. చాలా సివియర్గా మొహం అది వాచిపోయేది. మా అన్నయ్యకి అయితే ఒకసారి చాలా సివియర్ అయిపోయింది. ఊర్లో అందరూ వచ్చి చూసారు, ఏమది అందరూ పరామర్శకు వచ్చారు. అంటే ఎంత ఇదిగా కుట్టేశాయో ఆ రోజైతే ఆంజనేయ స్వామిలాగా పొంగిపోయాడు. నాకు ఇప్పటికీ గుర్తుంది ఆ సిచ్యువేషన్. నేను అప్పుడు చాలా చిన్నదాన్ని. సో అయితే అప్పుడు మాకు ఎలా అంటే ప్యూర్ హనీ బీ ఏమంటారు పట్టు అలా తీసేసి మాకు షేర్ చేసేసేవారు అన్నమాట మా సిబ్లింగ్స్ అందరికీ. ఒక బౌల్లో, అప్పుడు గిన్నెలు అనేవారు, గిన్నెలో ఒక్కొక్కరికి ఏజ్ బట్టి ఇంత తేనె పట్టు ముక్క వేసేసేవారు. దాన్ని మేము ఇలా స్క్వీజ్ చేసుకొని అంటే గట్టిగా పిండుకొని తినేవాళ్ళం. అంత రాగా తినకూడదు హనీ, బట్ అప్పుడు పట్టు దొరికిన తేనె మేము వెంటనే తినేసేవాళ్ళం అన్నమాట. ఇప్పుడులాగా ఉంచుకొని దాచుకొని తినే అలవాటు అప్పట్లో లేదు. మేము ఏదైనా ఎక్కువ ఎక్కువ అమౌంట్లో ఎక్కువ తినేసేవాళ్ళం. ఎప్పుడు ఉంటే అప్పుడు ఫ్రెష్గానే తినేసేవాళ్ళం. మేము అందరం తినగా ఏదైనా మిగిలితే అప్పుడు కొంచెం దాచిపెట్టేవారు. దాన్ని దేనికైనా అంటే వూండ్స్ పైన రాసుకోవడానికి అండ్ మచ్చ రాకుండా ఉంటుందని అనేవారు కదా, అప్పుడు యూస్ చేసేవారు. మ్యాక్సిమం ఫ్రెష్ తేనె తినేసేవాళ్ళం. అప్పుడు నాకు తెలుసు pure honey taste, pure honey. ఇప్పుడు స్కామ్ ఎలా జరుగుతుందంటే అది మన కళ్ళ ముందే తీస్తారు, కానీ అది హనీ బీసే చేస్తాయి అంటారు పట్టు, మనం ఏం చేయలేం కదా. హనీ బీస్ చేసే పట్టు అయినా సరే అది ప్యూర్ హనీ టేస్ట్ ఎలా ఉంటుందో అలా రాదు.
కోసం మాట్లాడుకున్నాము. ఇప్పుడు ఇది నేను వైజాగ్ వాటర్ వరల్డ్ చూపిస్తున్నాను కదా, ఆ రోజు మేము అరకు బయలుదేరినప్పుడు మాకు హనీ బీ ఫామ్ అతను ఫోన్ చేశారు, రండి లైవ్ హనీ తీస్తున్నామని. అప్పుడు మేము మా అమ్మాయిని కూడా తీసుకొని వెళ్ళడానికి తనకు ఆ రోజు బయటికి తీసుకెళ్ళారన్నమాట స్కూల్లో. అదే ఇక్కడికి వైజాగ్ వాటర్ వరల్డ్ తీసుకొని వచ్చారు పిల్లలందరూ. ఫ్రెండ్స్తో వెళ్ళేదానికి ఎక్కువ ప్రిఫరెన్స్ ఇస్తారు కదా పిల్లలు, తను ఫ్రెండ్స్తోనే వెళ్ళడానికి ప్రిఫరెన్స్ ఇచ్చింది, మాతో రాలేదు. అయితే మేము అరకు వెళ్ళే దారిలోనే కదా వైజాగ్ వాటర్ వరల్డ్ కొత్త వలస దగ్గర ఉంటుంది ఇది. మేము చూడటానికి కనిపిస్తుందేమో అని చూడటానికి వచ్చాము, కానీ తను కనిపించలేదు. అంతమంది పిల్లల్లో తనకి మేము కనిపించలేదు, మాకు తను కనిపించలేదు. కానీ మనం ఫ్యామిలీతో వెళ్ళాలన్నా, వెకేషన్ అందరు ఫ్యామిలీస్ కలిపి వెళ్ళాలన్నా వైజాగ్ వాటర్ వరల్డ్ వర్త్గానే ఉంటుంది. అయితే ఫ్రూట్స్ ఎందుకు చూపిస్తున్నానంటే, మేము ఇక్కడ కేజీన్నర కమలా తీసుకున్నాము, చాలా స్వీట్గా ఉన్నాయి ఇవి. ఆ రోజు వెంటనే కార్లోనే తినేసాము. ఫ్రూట్స్ ఎందుకు చూపిస్తున్నానంటే మీకు మోటివేషన్గా ఉంటుంది. జర్నీస్ చేసేటప్పుడు చిప్స్, కూల్ డ్రింక్స్ క్యారీ చేయకుండా ఇలా మధ్యలో దొరికే ఫ్రూట్సే కొనుక్కొని మనం క్యారీ చేసి తింటే మంచిది, హెల్దీగా ఉంటుంది, బోర్ కొట్టకుండా ఫ్రూట్స్ తినే అలవాటు పెంచుకోవచ్చు. కార్లోనే తినేసాము. అలాగా ఒక క్లిప్ తీసాను. ఇది కొత్త వలస దగ్గర అక్కడ రైల్వే గేట్ ఉంటుంది కదా అక్కడ. ఆ తర్వాత ఇంకా ఇవన్నీ పల్లెటూరు సీనరీస్ తీసాను, వీడియోకి బాగుంటుందని. మన అంతా సిటీలో అన్ని బిల్డింగ్స్ తప్పితే ట్రీస్ కనిపించవు కదా, సో అలాగా తీసాను. అయితే ఇప్పుడు లైవ్ హనీ కోసం మేము ఫుల్ ట్యాంక్ పెట్రోల్ వేయించుకొని అక్కడ అసలు అరకులో ఎలాంటి విజిటింగ్ ప్లేసెస్ చూడకుండా ఓన్లీ హనీ కోసమే వెళ్తున్నాము. అయితే ఇవన్నీ ఎందుకు తీస్తున్నాను అని అంటే, వీడియో లాంగ్ అయినా సరే కొంచెం రూట్ కూడా చెప్దామని తీసాను. ఎవరైనా వెళ్ళే వాళ్ళు ఉంటే వైజాగ్ నుంచి హనుమంతవాక రోడ్ హైవే ఎక్కితే హనుమంతవాక దగ్గర స్ట్రైట్గా వెళ్తే తగరపువలస అటు వెళ్తారు. అండ్ లెఫ్ట్ కట్ అయ్యి సింహాచలం వైపు వెళ్ళి స్ట్రైట్గా వెళ్ళిపోయి మళ్ళీ వేపగుంట దగ్గర స్ట్రైట్ మళ్ళీ నార్మల్ రోడ్లో తిన్నంగా వెళ్ళిపోతే కొత్త వలస. ఆ తర్వాత కొత్త వలస నుంచి ఇంకా ఏవో కొన్ని ఊళ్ళు ఉంటాయి, అవన్నీ దాటుకొని వెళ్ళాలన్నమాట అరకు. అందుకనే తీసాను రూట్, కానీ నేనే సరిగ్గా రూట్ చెప్పలేకపోతున్నాను. కాకపోతే అరకు రూట్ తెలియకుండా ఎవరు ఉండరు. బట్ సీనరీస్ ఇవన్నీ మాకు ఇదంతా ఒక వన్ డే పట్టింది. సో వన్ డేని మీకు ఒక హాఫ్ అన్ అవర్లో చూపించడం ఇదేం పెద్ద వీడియో కాదు. దట్టు నాకు లైవ్ హనీ నేను చిన్నప్పుడు చాలాసార్లు ఓన్గా చూసి తిన్నా అనమాట. ఇటు వెళ్తే కాశీపట్నం వెళ్తుంది ఈ రూటు. ఇప్పుడు తర్వాత ఈ ఇన్స్టాగ్రామ్లో బాగా ఫేమస్ అయ్యాయి కాశీపట్నం. ఇక్కడ ఇప్పుడు ఇన్స్టాగ్రామ్లో బాగా ఫేమస్ అయ్యి అందరూ వెళ్ళిన గుడి ఒకటి ఉంది కదా, అదే ఎక్కువ అంటే తిరుపతి కన్నా ఎత్తైన కొండలో ఉన్న గుడి వెంకటేశ్వర స్వామి గుడి. అక్కడ కట్ అయితే అక్కడ కట్ అవ్వాలి. ఆ తర్వాత అడిగితే చెప్తారు ఎవరైనా కాశీపట్నం. ఇంకా ప్యూర్ హనీ ఇక్కడ. అది నిజమైన హనీయో కాదో నాకు తెలీదు. అక్కడ అలా అమ్ముతూ ఉంటారు, చాలామంది కొనుక్కుంటారు కూడా. అంటే అది చూడంగానే ప్యూర్ హనీ అనేసాను కానీ అది ప్యూర్ అంత ఈజీగా దొరకదు అలా రోడ్ సైడ్. అది ఒకవేళ ప్యూర్ కాకపోయినా మనం మళ్ళీ వెళ్ళి వాళ్ళనేం మనం అడిగే పరిస్థితి ఉండదు కదా, వాళ్ళు ఎవరో కూడా మనం గుర్తుపట్టలేము. దట్టు మనం అంత దూరం వెళ్ళి మళ్ళీ అడగలేము. కానీ కొనుక్కుంటారు. అందులో తిని చూస్తే తప్పించి ప్యూర్ని అంత త్వరగా కనిపెట్టలేము. కొన్నిసార్లు తేనె హనీ ఎప్పుడూ మారిపోతూ ఉంటుంది కలరు, టేస్ట్. అక్కడున్న అవైలబుల్గా ఉన్న హనీ బీస్కి అవైలబుల్గా ఉన్న ఫ్లవర్స్ని బట్టి అక్కడ సీజన్ బట్టి కలరు ఇంకా టేస్ట్ మారుతుంది. అరకు వెళ్ళినప్పుడు కూడా మనకి సీజన్ బట్టి కలర్ హనీస్ మారిపోతాయి, కలర్ మారుతుంది. అది ఆ సీజన్లో ఒక సీజన్లో దొరికే ఫ్లవర్స్ని బట్టి కలర్ చేంజ్ అవుతుందని అంటారు. అరకు మొత్తం మ్యాక్సిమం చుట్టినప్పుడు అన్ని ఎక్కువ ట్రీస్ ఏం లేవు ఒకప్పట్లాగా, అన్ని ఫ్లవరింగ్ కూడా అక్కడ ఫ్లవరింగ్ ట్రీస్ కూడా లేవు. కానీ ఫార్మ్స్లో మాత్రం లీటర్ లీటర్లు హనీ ప్రొడ్యూస్ అయిపోతుంది. అది ఎలాగో అంటే దానికి ఏమైనా సీక్రెట్ ఉండొచ్చు. దాన్ని మేము ఒకటి అనుకున్నాము, కానీ అది ఇలా వీడియో ఇదిగా చెప్పొచ్చో లేదో నాకు తెలీదు. సో లాస్ట్లో దాన్ని చెప్తాను నేను మీకు. అయితే ఇక్కడ కాటేజెస్ అవి ఉన్నాయి. మనకి పెద్ద కాటేజెస్లో మనం ఉండలేనట్టయితే చిన్న అవి టెంట్ హౌస్ లాగా ఉంటాయి చిన్నవి, వాటిలో ఉండొచ్చు, స్టేయింగ్ ఉండొచ్చు. చాలామంది ఫ్రెండ్ సర్కిల్తో వచ్చినప్పుడు అందులో స్టేయింగ్ ఉంటారు. ఇదంతా అరకు సీనరీస్ చాలా బాగుంటుంది కదా, సీనరీస్ చూడటానికైనా వెళ్ళొచ్చు అరకు. అయితే మేము ఇంకా దగ్గరలో ఉన్నాము హనీ బీ ఫామ్కి. ఇప్పుడు నేను చెప్పాను కదా, నాకు చిన్నప్పుడు హనీ చాలాసార్లు ప్యూర్ హనీ తిన్న ఎక్స్పీరియన్స్ ఉందని. అయితే ప్యూర్ హనీ ఎలా ఉంటుందంటే కొంచెం వగరుగా ఉంటుంది, కొంచెం కూడా కాదు, బాగా వగరుగా ఉంటుంది. అది తిన్నాక ఆ టేస్ట్ మనకి ఎలాగ మెల్ట్ అవుతుంది అన్నమాట. చాలా స్వీట్గా వగర్ నుంచి అలా స్వీట్ అనిపిస్తుంది. నాకు గుర్తున్నంత వరకు అదే టేస్ట్. నేను బాగా చిన్నప్పుడే తిన్నాను. నేను కొంచెం పెద్ద అయ్యేసరికి ఆ మర్రి చెట్టు కొట్టేశారు. ఆ మర్రి చెట్టు కొట్టాక నేను అంత ఎక్కువ అమౌంట్లో ఇంకెప్పుడు హనీ తినలేదు. ఎందుకంటే ఇంకా మాకు కొంచెం మేము కొంచెం పెద్ద అయ్యేసరికి అన్ని పెద్ద పెద్ద చెట్లు అన్నీ కొట్టడం స్టార్ట్ అయిపోయింది. ఈవెన్ పల్లెటూరులో కూడా. ఈ బిల్డింగ్ చూసారా, ఇది ఫేమస్, పేపర్లో కూడా వచ్చింది. అరకు దగ్గర అది గురుకులం ఏదో, చూస్తే బాగుంటుంది. నేను రిటర్న్లో వచ్చేటప్పుడు మళ్ళీ ఆ వేలో వచ్చినప్పుడు అది వీడియో తీద్దాం అనుకున్నాను ఆ బిల్డింగ్కి, ఆ గురుకులంకి, కానీ తీయలేదు. మేము వెళ్ళేసరికి మేము అనుకున్నది ఏంటంటే, మేము వెళ్ళేసరికి మొత్తం హనీ తీసేస్తారు, ఇంక మన లైవ్ హనీ చూసే ఇది ఉండదు. ఇదే సెవెన్ హిల్స్ అనుకుంటాను, కానీ సెవెన్ హిల్స్ హనీ. మేము చూసిన చాలా హనీ ఫార్మ్స్లోకి ఇది కొంచెం మంచి ఫాము. మేము వెళ్ళేసరికి అతను లేనట్టున్నారు, ఆ రోజు ఉన్నారో నాకు గుర్తులేదు ఓనరు. కానీ అందరికీ యాక్సెస్ ఉండదు ఆ టెంట్లోకి, కానీ మమ్మల్ని పంపించారు. మేము అతనికి తెలియడం వల్ల మేము అంతా దిగేసరికి ఇంకా లైవ్ హనీ అప్పుడే స్టార్ట్ చేశారు అని చెప్పారు. మీరు మేము ఇంకా లంచ్ చేయలేదని అంటే, మీరు లంచ్ చేసి రండి సార్ పర్వాలేదు ఉంటుంది హనీ అని చెప్పారు.
ఇప్పుడు ఆపేసాం మొత్తం అంతా అయిపోయింది. ఇక్కడ కూడా లేదు, డ్రమ్ములు కూడా అయిపోయింది.
అయితే ఆ ఎదురుగా ఉన్న దీనిలోకి వెళ్ళాం లంచ్.
కొరపళ్ళు
ఆ రోజు సాటర్డే అవడం వల్ల ఏమో వెజ్ అస్సలు ఏం బాగాలేదు. నాన్ వెజ్ కొన్ని రెస్టారెంట్స్లో నాన్ వెజ్ బాగుంటుందేమో కదా, వెజ్ బాగోదు కదా. ఆ రోజు వెజ్ తిన్నాము, బాగాలేదు అస్సలు. ఫుడ్ తెచ్చుకొని ఉంటే బాగుండేది అని అనుకున్నాము.
పదండి దేవాన్.
ఇప్పుడు మేము రెడీ అవుతున్నాం అన్నమాట. అందులోకి వెళ్ళి హనీ మొత్తం మేము వెళ్ళగానే ఈ హనీ బీస్ అన్నిటినీ చూస్తాము. వాళ్ళు మనకి ఒక మాస్క్ ఇస్తారు, హెడ్ మాస్క్. దాన్ని వేసుకొని మొత్తం హనీ దీనిలోకి వెళ్ళి చూసి ఆ తర్వాత మేము అక్కడ ఎక్స్ట్రాక్ట్ చేస్తారు కదా అందులోకి వెళ్ళాము. అయితే నేను చిన్నప్పుడు తిన్నప్పుడు ఇంత ఏం నాకు తెలీదు. మంట పెట్టేవారు, కొంచెం రగ్ ఏదైనా కప్పుకొని వెళ్ళి తీసేవారు. మ్యాక్సిమం ఎప్పుడూ కరిచేవి కాదు, కానీ ఒక్కొక్కసారి మంట సరిగ్గా పెట్టకపోయినా కొంత మన ఎస్టిమేషన్ పెద్ద పట్టు అని చిన్న చిన్న పట్టు అని అనుకుని పెద్ద పట్టు అయితే అప్పుడు హనీ బీస్ కరిచేసేవి. అలా కాకుండా మ్యాక్సిమం కొట్టకుండానే తీసేసేవారు. కానీ ఇక్కడ హనీ బీస్ కొట్టవు వీళ్ళకి, ఇది పెంపుడు కాబట్టి వీటికి ఫస్ట్ నుంచి అలవాటు ఉంటుంది కాబట్టి ఎక్కువ కొట్టవు. కానీ మిడిల్లోకి వెళ్ళేసరికి భయం వేసింది. ఆ రోజు నేను వెళ్ళాను ఎండ్ వరకు. ఇలాంటి సాహసాలు చేస్తూ ఉంటాను అప్పుడప్పుడు.
కానీ మధ్యలోకి వెళ్ళాక అంటే దేవాన్ష్ పిలిచేశాడు, వద్దు మమ్మీ వెళ్ళకు అని. ఈయన కూడా వచ్చి కరిచేస్తే ఏం చేస్తా అన్నారు. ఇంకా అలా నాకు భయం వేసి వచ్చేసాను. ఆ తర్వాత ఇందులోకి వెళ్ళి మేము ఎక్స్ట్రాక్ట్ చేస్తున్నప్పుడు నాకు వచ్చిన డౌట్, మా చిన్నప్పుడు పెద్ద పట్టు తీస్తే దానిలో పిండగా పిండగా ఓ చిన్న గిన్నెతో హనీ వచ్చేది. ఇక్కడ ఈ ఇంత సన్న ట్రీలకి అన్ని లీటర్లు హనీ ఎలా వచ్చేస్తుందో నాకు అస్సలు అర్థం అవ్వలేదు. నేను అందుకే ఇది యాక్చువల్లీ షూట్ చేసినప్పుడు, షూట్ చేయాలి అని అనుకున్నప్పుడు ప్యూర్ హనీ అని వీడియో పెడదాము అని అనుకుని నేను షూట్ చేశాను. నాకు ఇంత హనీ ఎక్స్ట్రాక్ట్ అవుతున్నప్పుడు నాకు కళ్ళ ముందే కనబడుతున్నా కూడా నాకు డౌట్ రైజ్ అయింది, ఇది ప్యూరా కాదా అని. ప్యూర్ అయితే ఇంత హనీ రాదు, ఎందుకంటే ఇంతకన్నా పెద్ద పట్టు తీస్తేనే ఇంత హనీ వచ్చేది మా చిన్నప్పుడు. సో నేను ఆలోచించి చించి ఇది ప్యూరా కాదా అని తర్వాత కొంచెం ఇది 50%, 100% ప్యూరే. ఎలా అంటే వీళ్ళకి ఇక్కడ ఫ్లవరింగ్ ఎక్కువ లేకపోయినా హనీ బీస్కి వీళ్ళు ఎక్కడో ఒక దగ్గర షుగర్ సిరప్ కానీ బెల్లం పాకం కానీ పెడతారు. అవి హనీ బీస్ తీసుకొని ఈ పట్టులోకి వచ్చి పెడుతుంది. తర్వాత తెలిసింది ఏంటంటే హనీ బీ లాలాజలం సెలైవాతో కలిస్తే అది ఫ్లవర్ అయినా సరే షుగర్ సిరప్ అయినా సరే హనీలాగే అవుతుంది. బట్ ఇది ప్యూర్ ఫ్లవర్ హనీ కాదు, షుగర్ సిరప్ హనీ. అంటే బెల్లం పాకాన్ని షుగర్ సిరప్ని ఇవి హనీగా తయారు చేస్తాయి అన్నమాట. ఇప్పుడు పువ్వుల్లో మకరందం అయితే కొంచెమే ఉంటుంది కదా, అది ఎక్కువ మొత్తంలో అవి తయారు చేయలేవు. సో ఇది కూడా హనీయే, ప్యూర్ అంటే 80% ప్యూరే, కానీ ఎక్కువ మొత్తంలో వస్తుంది. వాళ్ళు ఎక్కువగా ప్రొడ్యూస్ చేసుకొని వాళ్ళు అమ్ముకుంటారు. ఎంత బాటిల్ 500, 1000. ఎందుకంటే ఇది ఈ వీడియో తీసి నేను 1 ఇయర్ అయిపోయింది. నేను ఇది ప్యూర్ కాదు అని వదిలేశాను. తర్వాత నేనే బాగా ఆలోచిస్తే ఇది వగరుగా లేదు, కానీ మన ముందే తీశారు హనీ. కాకపోతే ఇది మొత్తం ఫ్లవర్లో ఉన్న పుప్పొడితో వచ్చిన హనీ అయితే కాదు, బట్ హనీయే. ప్యూరిటీ 50% ప్యూరిటీ ఉంటుంది. ఎందుకంటే ఆ హనీ బీ సెలైవాలో కలిస్తే అది ఏదైనా సరే హనీగా ట్రాన్స్ఫర్ అవుతుంది. ఇందులో ఇంకోటి ఏంటంటే ఈ ప్యూర్ హనీలో షుగర్ సిరప్ వేసినా కూడా, ఇప్పుడు పాల్లో తోడింత కొంచెం వేస్తే పెరుగు అయ్యి ఇంకా మంచి బలం వస్తుంది కదా, అదే పాలు కంటే పెరుగు బలం కదా, అలా అన్నట్టు ఈ షుగర్ సిరప్ వేసినా కూడా ఈ హనీతో అది కలిసిపోయి మిగతా 100% ఆ షుగర్ సిరప్ను కూడా హనీ అదే ఈ 50% హనీ హనీలా మార్చేస్తుందని అన్నారు.
అది కూడా వాస్తవమే. సో ఇది ప్యూర్ అంటే ప్యూరే, కానీ అంత ఫ్లవరింగ్ లేదు ఆ చుట్టుపక్కల. ఇలాంటి ఫార్మ్స్ చాలా ఉన్నాయి. ఆ ఫార్మ్స్లోకి ఇది కొంచెం జెన్యూన్ అనిపించినా ఇంత హనీ వస్తుందంటే దీనిలో వాళ్ళు చేసేది ఏముంటుందంటే ఎక్కడో పాకం పక్కన పెడతారు ఫామ్ కొంచెం దూరంలో, అక్కడికి వెళ్ళి ఇవి అవే పుప్పొడిలాగా తెస్తాయని మేము అనుకున్నాము. ఇది ప్యూర్లీ మా ఒపీనియన్ మాత్రమే తప్పించి ఇది మన కళ్ళ ముందే తీశారు హనీ. మేము కూడా 2 బాటిల్స్ తీసుకున్నాము. 2 కోమ్స్, హనీ కోమ్స్ కూడా అమ్ముతారు. విషయం ఏంటంటే అక్కడ అవి తీస్తున్నారు కదా, దాంతో లక్క తయారవుతుందంట, వ్యాక్స్ తయారవుతుందంట, కొంత మెడిసిన్స్లో కూడా తీసుకుంటారంట. అది కొంచెం కాస్ట్లీ అని చెప్పారు. మాకు తెలిసిన మీద చాలా ఇచ్చారు కోమ్ తినడానికి. లాస్ట్లో మేము కూడా 2 కోమ్ ప్యాక్స్ కొనుక్కున్నాము. మేము చాలాసేపు ఉన్నాము. మమ్మల్ని చూసి చాలామంది కూడా లోపలికి వచ్చి చూశారు.
మన చేత్తో తిప్పితే అది లాగా మన చేతితో తిప్పితే
అయితే హనీ ప్యూర్ హనీయా కాదా అన్నది అది మనం మొత్తంగా మనమే డిసైడ్ చేసుకోవాలి, ఏది ప్యూరా అది ప్యూర్ కాదా అని.
చేత్తో తిప్పడానికి ప్లేసు, చేత్తో పట్టుకోవడానికి వీలుగా కాకుండా మిషన్లో పెట్టడానికి వీలుగా చేస్తారన్నమాట అది.
నా ఒపీనియన్ అయితే ఇది. నా చిన్నప్పుడు నేను హనీ తిన్నప్పుడు ఇంత ఎక్కువ మొత్తంలో హనీ వచ్చేది కాదు, పెద్ద పట్టుకి కొంచెం హనీ వచ్చేది. అది చాలా రాగా ముందు వగ్గరగా ఉండి అది తింటున్న కొద్దీ స్వీట్ అనిపించేది, చాలా బాగుండేది హనీ.
అమ్మా హనీ ఫుల్గా వచ్చేస్తుందా?
అది ఏదైనా ఒరిజినల్. అప్పుడు చుట్టూ ఉన్న ఫ్లవర్స్ చెట్లు
హనీ ఫుల్గా వచ్చేస్తుందా?
నువ్వు చూడు హనీ ఎలా వస్తుందో,
ఎక్కువ ఉండేవి కాబట్టి
చూసాను, కనబడట్లేదు
ఇంకో హనీ ఎలా వస్తుంది.
పల్లెటూర్లు సిటీస్ అయిపోయి,
అసలు.
వెనక్కు వెనక్కు
సిటీస్ ఏమో మెట్రో సిటీస్ అయిపోయి, అరకు కూడా మనందరం ఫ్రీక్వెంట్గా వెళ్ళి వెళ్ళి దాని నేచురాలిటీని కూడా మనం
కనిపిస్తుంది ఫోన్లో కనిపించట్లేదు.
కనిపిస్తుంది కొంచెం. అమ్మా నేను దాన్ని తిప్పొచ్చా?
చెడగొట్టేసాం. సో ప్యూరిటీ అన్నది ఎక్కడా లేదు.
తిప్పొచ్చు, నువ్వు తిప్పితే ఫాస్ట్గా తిప్పేసి తేనె ఎక్కువ పడుతుంది.
ఇప్పుడు మనం కొనుక్కునే షుగర్ సిరప్ని హనీ లాగా కొనుక్కునే బ్రాండెడ్ డబ్బాల కంటే ఇది చాలా బెటర్.
కింద పడిపోద్దా?
కానీ మరి కాశీలో కొబ్బరికాయ అన్నట్టు ఇది దొరకాలంటే మనం అంత దూరం వెళ్ళాలి. ఆన్లైన్ ఆర్డర్స్ కూడా ఉంటాయంట, కానీ అది మన కళ్ళ ముందుదే నమ్ముతాం. కానీ ఇంకా ఆర్డర్ అంటే వాళ్ళు ఏం పంపిస్తారో మనకు తెలియదు కాబట్టి అదే తీసుకోవటం. ఇది 1 year back video. నాకు పెట్టాలా వద్దని ఇన్ని రోజులకి నేను పెట్టాను. ఎడిటింగ్ నేర్చుకోవడానికి అప్పుడు నాకు అంత ఎడిటింగ్ కూడా రాదు. ఈ మధ్య ఎడిటింగ్ నేర్చుకొని ఈ హనీ కోసం కూడా కొంచెం రీసెర్చ్ చేసి చెప్తున్నాను. ఇదైతే 80% ప్యూరే, మన కళ్ళ ముందే చేశారు. హనీ బీస్ కూడా ఫుల్ ఉన్నాయి, బట్ ఫ్లవర్స్ మాత్రం ఎక్కడా లేవు. మరి హనీ అంతా ఎలా తయారైందని మేము డౌట్ పడి అలా ఒక కంక్లూజన్కి వచ్చామన్నమాట. ఎక్కడో బెల్లం పాకం అది పెట్టేస్తారు, అక్కడికి వెళ్ళి ఇవి బెల్లం పాకంని పువ్వుల్లో మకరందంలో తెచ్చేసి ఇక్కడ హనీ చేసేస్తున్నాయని. అదొకటి మాకు మేము చూడలేదు, మేము అనుకున్నదే.
మీరేమనుకుంటారు, ఇది నిజంగా ప్యూరేనా కాదా? వీళ్ళు ఇంత హనీ ప్రొడ్యూస్ అవ్వడానికి వీళ్ళు ఏదైనా మెథడ్స్ ఫాలో అవుతారా? మీకు ఏమైనా తెలిస్తే కామెంట్ చేయండి. చూడండి ఎంత హనీ, అలా హనీ అస్సలు గ్యాప్ లేకుండా అలా హనీ వస్తూనే ఉంది. చాలా ఎక్కువ. నేనైతే షాక్ అయిపోయాను అంత హనీ చూసి. ఏంట్రా బాబు ఇంత ఈ ఫామ్ మొత్తానికి ఇంత హనీ వచ్చేస్తుందా అని. అదన్నమాట సంగతి. ఈ హనీ కూడా వగరుగా లేదండి, చాలా స్వీట్గా ఉంది. అందుకు నాకు కొంచెం డౌట్ వచ్చింది ఇది ప్యూరా కాదని. నేను ప్యూర్ తిన్నప్పుడు మాత్రం నాకు స్వీట్గా కంటే ఎక్కువ వగరే తెలిసేది.
తను ఒకసారి ఆడు తిప్పుతాడంట.
అది అలా చూయింగ్గా మనం తింటున్న కొద్దీ తీయగా అనిపించేది, చాలా తీయగా ఉండేది నేచురల్ హనీ మేము చిన్నప్పుడు తిన్నది. ముందు మాత్రం చాలా వగరు ఉండేది, మనం తింటున్న కొద్దీ తీపి తెలిసేది.
తిప్పు.
ఇప్పుడు మాత్రం డైరెక్ట్గా అసలు వగరు అనిపించట్లేదు, హనీ ఫుల్గా ప్యూర్గా తీయగా ఉంటుంది.
తిప్పు. చెయ్యి లోపల పెట్టకే.
మా అబ్బాయి కూడా తిప్పాడు, మేము చాలాసేపు ఉన్నాం అక్కడే.
తిప్పు తిప్పు తిప్పు. సరే పళ్ళు మాత్రం చూపించు. Okay done.
పైన ఉంటుంది ఫస్ట్ తేనె, అదంతా పైన అంతా తేనె, కిందంతా పురుగులు పెట్టా. ఈ పురుగులు పెట్టి మీరు పారేస్తారా? అట్లే ఉంటుంది అది. మళ్ళీ అట్లే పెడతారా?
మళ్ళా వాడతారు.
అంతే. అందుకే ఒక దోమ ఆమె కాదు. చిన్న డౌట్, మీరు తేనె తీస్తారు కదా, బాక్స్లో పురుగులు అట్లే ఉంటాయా?
నేరేడు నేరేడు.
తెలుసు.
జామున్తో చేసి
మరి ఇది
వలస పూలు, ఎల్లో కలర్స్, ఎల్లో కలర్ ఫ్లవర్స్ ఉంటాయి కదా.
తెలుసు. మరి ఇవి
అన్న ఇదేం తేనె?
వైల్డ్
కాసేపు ఆ ఫామ్కి
ఫారెస్ట్ లోకి వెళ్ళి
ఓయ్.
నేను దేవాన్ష్ షాప్ కీపర్స్ అయిపోయాము.
ఫారెస్ట్ లోకి వెళ్ళి ఫ్లవర్స్ తెచ్చినవా?
మేమే అక్కడ హనీ సేల్ చేసేస్తున్నట్టు వాడన్ని వాళ్ళ డాడీ ఎక్స్ప్లెయిన్ చేస్తున్నారు ఏంటని, వీడన్ని కనుక్కుంటున్నాడు.
దాన్ని
ఇదేంటి అక్కడ కలర్స్ మారాయి కదా, అంటే ఫ్లవర్ బట్టి కలర్ మారుతుందంట హనీ.
కార్లో పెట్టియచ్చు కదా ఇది. ఏంటి కార్ డబ్బులు ఇస్తారు కదా, కార్లో పెట్టియచ్చు.
బాబు ఈ ఈగలు కారులో పెట్టమంటే లోపల
అక్కడ హనీలో సోక్ చేసిన డ్రై ఫ్రూట్స్ కూడా ఉంటాయి, మేము ఎప్పుడు తీసుకోలేదు అవి.
ఇందాక వస్తాయా?
అవి కూడా సేల్ బాగానే అయ్యాయి.
ఓపెన్ ప్లేస్ అయితే పారేసాం.
మేమున్నప్పుడే ఇద్దరు ముగ్గురు తీసేసుకున్నారు ఆ ఒరిజినల్ హనీని మాత్రం బేరం లేకుండా.
అలాంటి ఇలా పెట్టకండి, పడుకోబెట్టే పెట్టండి. ఇలా పెడితే నేను పురుగుందేమో చూసి.
కొంతమంది మాత్రం వచ్చి చూసి అది ఒరిజినల్ లైవ్ హనీ కాకుండా నార్మల్గా అక్కడ పెట్టింది బేరమాడి తగ్గించి చెప్పేసరికి వెళ్ళిపోతున్నారు. ఇదిగోండి 2 హనీ బాటిల్స్, 2 కోమ్స్ తీసుకున్నాము.
అయితే మేము అక్కడ అది కోమ్స్ తీసుకోగానే, ఇంకా హనీ తీసుకోగానే రిటర్న్ అయిపోయాము. అక్కడే చాలాసేపు ఉన్నాము, ఇంకా వెనక్కి రిటర్న్ అయిపోతున్నాము. ఇంక మేము ఏ విజిటింగ్ ప్లేసెస్ చూడాలనుకోలేదు, మళ్ళీ వెంటనే ఇంటికే. అక్కడ ఈవినింగ్ ఎక్కడ ఆగి కాఫీ తాగి ఇంకా తర్వాత కొత్త వలస దాటాక ఇంటికి వెళ్ళిపోయాము. టిఫిన్ కూడా బయట చేసేసి ఇంకా ఇప్పుడు ఇంకా ఈవినింగ్ అవ్వలేదు, ఎందుకో వ్యూ తీస్తున్నాను. ఇది చాలా లాంగ్ బ్యాక్ వీడియో కాబట్టి నేను ఎందుకు ఈ వీడియో తీస్తున్నానో కూడా మర్చిపోయాను. అక్కడ కార్ ఆపి ఇక్కడికి రోడ్ చూపించడానికి ఇక్కడికి వచ్చాను, రోడ్డు వేస్తున్నారు అని వీడియో చేయడానికి. ఈ రోడ్ వేసేస్తే మనకి ఇంకా త్వరగా వచ్చేయచ్చు, అరకుకి ఈజీ అయిపోతుంది, అంటే డిస్టెన్స్ తగ్గుతుంది ఈ రోడ్ కంప్లీట్ అయిపోతే మనకి అని అన్నారు. మరి అది ఎంతవరకు నిజమో నాకు తెలీదు. ఈ రోడ్ కన్స్ట్రక్షన్ కంప్లీట్ అయిపోతే మనకి చాలా ఈజీగా వచ్చేయచ్చు అని. సో అలాగా ప్యూర్ హనీ కాదా అని డిసైడ్ అయ్యాం, డిసైడ్ అవ్వలేకపోయాం. కానీ అంత దూరం వెళ్ళాం కాబట్టి చక్కగా హనీ తీసేసుకున్నాము, రిటర్న్ బయలుదేరిపోయాము. రిటర్న్ బయలుదేరిపోతూ అక్కడ అరకులో ఇక్కడ మనకి ఎక్కడ పోలీస్ బ్యారక్స్ దగ్గర అమ్మినట్టు అక్కడ కూడా అమ్ముతున్నారు స్వెటర్స్ అవినా, మంకీ క్యాప్స్ అవినా, మఫ్లర్స్ ఇవన్నీ అమ్ముతున్నారు. ఇవ్వండి, మేము రిటర్న్ అయిపోయాము. మీరు అరకు వచ్చారా? ఇయర్లీ ఎన్నిసార్లు వస్తారు అరకు? ఇంకా ఎప్పుడైనా లైవ్ హనీ తీసుకున్నారా? ఒకవేళ లైవ్ హనీ తీసుకుంటే దానిలో ప్యూరిటీ ఎంత ఉంటుంది? అది 50% 60% లేకపోతే 100% ప్యూరా అన్నది మీకు ఏమైనా తెలిస్తే చెప్పండి, కామెంట్ చేయండి. ఎందుకంటే ఫుడ్ కోసం మనం కోటి విద్యలు కూటి కొరకే. అంత దూరం వెళ్ళి హనీ కోసమే వెళ్ళాం నిజంగా. ఆ రోజు అది వర్త్ అనిపించింది, మంచి ప్యూర్ హనీ దొరుకుతుంది కదా అనేసి.
హనీ తీసుకున్నాం కదా, హనీకి రివ్యూ చెప్పమంటే అది ప్యూర్ హనీ అనే చెప్తాను. అది ఎక్కువ కన్జ్యూమ్ చేయడం వల్ల మా అమ్మాయికి హెల్త్ కొంచెం అప్సెట్ అయింది. డాక్టర్ దగ్గరకు కూడా తీసుకెళ్ళాము. అప్పుడు హనీ ఎక్కువ తినకూడదు అని చెప్పారు. అది ఒరిజినల్ హనీ కాబట్టే కదా హెల్త్ అప్సెట్ అయింది. సో అది ఒరిజినలే, ప్యూర్ హనీయే మేము తీసుకున్నది. అలా మేము డిసైడ్ అయ్యాము.
ఇంకా ఎక్కువ సివియర్ అయిపోయి హాస్పిటలైజ్ అయిపోవాల్సి వస్తుంది, అలా ఎప్పుడు రా హనీ అంతలా తినేయకూడదు అని చెప్పారు. తర్వాత ఇంకా మేము హనీ కూడా తర్వాత ఇంకెప్పుడు తెచ్చుకోలేదు. తనకు అలా అయ్యేసరికి ఎప్పుడైనా అసలు మేము హనీయే వాడట్లేదు. అదే చాలా రోజులు వాడాము, ఆ తర్వాత మళ్ళీ ఇంకెప్పుడు తెచ్చుకోలేదు. అది ఆ రోజు హనీ తాగేసి హనీ వెళ్ళడం, హనీ తెచ్చుకోవడం ఒక్క ఖర్చు అయితే మళ్ళీ హాస్పిటల్కి 1000 రూపీస్ అయింది. హాస్పిటల్ ఖర్చు అదనమాట. అదన్నమాట ఈ ప్యూర్ హనీ కథ. అరకులోనే ప్యూర్ హనీ దొరుకుతుందా, ఇంకెక్కడైనా దొరుకుతుందా? అరకులో సీనరీస్ బాగున్నాయి అని అనుకున్న దగ్గర, కాటేజెస్ ఉన్న దగ్గర మాత్రం వీడియో తీశాను. కానీ ఇప్పటి హనీ ఏమో కానీ నా చిన్నప్పటి హనీ ఎక్స్పీరియన్స్ మాత్రం అల్టిమేట్. మేము ఆ హనీ ప్రాసెస్ని ఎప్పుడు చూడలేదు, ఎందుకంటే చిన్నపిల్లలం కాబట్టి మనల్ని ప్రొటెక్ట్ చేయడానికి వాళ్ళ ఎప్పుడు హనీ బీస్ హనీ తీస్తున్నప్పుడు మమ్మల్ని ఎప్పుడు రానివ్వలేదు. సో అలా నన్ను ఎప్పుడు హనీ బీ కొట్టలేదు. కొట్టకుండానే చిన్నప్పుడు బోల్డ్ అంత ప్యూర్ హనీ తాగాను నేను. అదే చిన్నపిల్లలకు ఉన్న అడ్వాంటేజ్ ఏమో. హనీ పట్టు తీయడం ఎక్స్పీరియన్స్ చేయలేదు, అది డిసడ్వాంటేజ్ అనుకోవచ్చు. సీనరీస్ చాలా బాగున్నాయి కదా. ఈ వీడియో నచ్చితే ప్లీజ్ లైక్, షేర్.